ఇది. ఇక దాంతో పాటుగా మరో అంశం ఏది, ఫిరోజ్ ఖాన్ మీ అందరికీ తెలిసిన విషయం కదా. ఎంపీ ఎన్నికలలో డమ్మీ అభ్యర్థులు, అందుకే తక్కువ సీట్లు. కురియన్ కమిటీతో ఫిరోజ్ ఖాన్. ఏంది, పార్లమెంట్ ఎన్నికలలో డమ్మీ అభ్యర్థులు నిలబెట్టడం వల్లే కాంగ్రెస్ పార్టీకి తక్కువ సీట్లు వచ్చాయని కురియన్ కమిటీకి కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ నివేదిక ఇచ్చారు. ఎంఐఎంతో బహిరంగ దోస్తీ చేసి చార్మినార్ వంటి స్థానాలలో కాంగ్రెస్ను డమ్మీ అభ్యర్థిని పోటీకి నిలబెట్టిందని ఫిరోజ్ ఖాన్ తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఓటు పోలరైజేషన్ చేయలేదని, పొలిటికల్ పోలరైజేషన్ చేసిందని కమిటీకి వివరించారు. కార్యకర్తలు కష్టపడినప్పటికీ కూడా నాయకులు చేసిన తప్పుల వల్ల కాంగ్రెస్ కొన్ని పార్లమెంట్ స్థానాలలో ఓటమి పాలు కావాల్సి వచ్చిందని అన్నారు. పార్లమెంట్ ఎన్నికలే ఆ కాంగ్రెస్ కు కలిసి వచ్చినా కూడా వాడుకోలేదు అంటూ కూడా ఫిరోజ్ ఖాన్ చెప్పిండు. ఫిరోజ్ ఖాన్ చెప్పింది వందకు వంద శాతం నిజం. ఏంది అంటే రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఏం చేసిండు అనేది మీ అందరికీ తెలిసిన విషయం. రేవంత్ రెడ్డి ఏం చేసిండు అంటే డమ్మీ అభ్యర్థులను నిలబెట్టిండు. అక్కడెక్కడ ఉన్న పట్నం ఫ్యామిలీని తీసుకొచ్చి మల్కాజ్గిరిలో పెట్టిండు. మీకు ఉదాహరణ చెప్తున్నా. దాంతోపాటు చాలామంది అభ్యర్థులను కూడా గట్లనే చేసిండు. చేవెళ్ళ కానీ ఇతరత్ర కానీ చాలా చోట్ల ఇన్న డమ్మీ అభ్యర్థులను ఎందుకు పెట్టిండంటే రాజకీయ పోలరైజేషన్, అంటే రాజకీయంగా మన అందరం కలిసికట్టుగానే ఉందాం, కానీ పైకి మాత్రం నువ్వు నేను డిష్యం డిష్యం అని దన్నుక చావాలి, ఏంది కొట్టుగా చావాలి అని చెప్పి తన యొక్క ఎజెండా ప్రకారం వెళ్ళిపోయిండు. కానీ ఈరోజు కురియన్ కమిటీ వచ్చింది కదా, దానికి సంబంధించి ఫిరోజ్ ఖాన్ చాలా క్లారిటీగా కూడా ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టిండు. కాంగ్రెస్ పార్టీ మీద మొదటి తిరుగు బాహుటా ఎగరవేసిండు. వాస్తవాలు ఏంది అనేది తాను చెప్పిండు. నిజంగా ఫిరోజ్ ఖాన్ను చేసే సాహసం కానీ ధైర్యం కానీ మనం ఒప్పుకోవాలి. నిజంగా కూడా వాస్తవాలను వాళ్ళ పార్టీలో జరుగుతున్నాయి, వాళ్ళ పార్టీ ఏం చేస్తున్నది, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, మంత్రులు ఏం చేస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది క్లియర్ కట్గా ఆయన చెప్పే ప్రయత్నం చేసిండు. అది అంటే ఆలోచించండి ఒకసారి. ఇక.